నమస్తే మిత్రులారా, ఇప్పటివరకు మనం basic and industrial electrical short forms గురించి తెలుసుకున్నాం. కానీ పవర్ సిస్టమ్స్ ప్రొటెక్షన్, భద్రత ప్రమాణాలు అండ్ కొలతలకి సంబంధించి షార్ట్ ఫామ్స్ చాలా కీలకం. ఈరోజు మనం వోల్టేజ్ రేటింగ్స్, సేఫ్టీ డివైజ్లు, గ్రౌండింగ్, పవర్ మేనేజ్మెంట్ వంటి ముఖ్యమైన షార్ట్ ఫామ్స్ గురించి తెలుసుకుందాం. చివరిలో మీకు స్పెషల్ క్విజ్ ఉంది, అందుకే చివరి వరకు చూడండి. వోల్టేజ్ లెవెల్స్ అండ్ పవర్ సిస్టమ్స్లో ఇప్పుడు మనం 41 నుంచి చూద్దాం. 41 వచ్చి ఎల్వి. ఎల్వి అంటే లో వోల్టేజ్. లో వోల్టేజ్ అంటే 0 నుంచి 1000 వోల్ట్స్ వరకు మనం లో వోల్టేజ్ అంటాం. ఎంఈ అంటే మీడియం వోల్టేజ్. మీడియం వోల్టేజ్ అంటే 1000 నుంచి 35,000, అంటే 1K నుంచి 35 kV వరకు ఉన్నదాన్ని మీడియం వోల్టేజ్ అంటాం. నెక్స్ట్ 43 హెచ్వి. హెచ్వి అంటే హై వోల్టేజ్. హై వోల్టేజ్ అంటే మనం దేన్ని అంటామంటే 35 kV నుండి 230 kV వరకు ఉన్నదాన్ని హై వోల్టేజ్ అంటాం. సో హెచ్వి అంటే హై వోల్టేజ్. ఇది మనకి 35 kV నుంచి 230 kV వరకు ఉంటుంది. Next 44 EHV, extra high voltage. EHV అంటే ఏంటి? Extra high voltage. ఇది మనకి 230 kV నుంచి 765 kV, అంటే ఎక్స్ట్రా హై వోల్టేజ్ వచ్చి మనకి 230 kV నుంచి 765 kV వరకు ఉంటుంది. Next 45 UHV. UHV ultra high voltage. Ultra high voltage అంటే 765 kV కన్నా ఎక్కువ, అంటే 765 kV and above ఉన్నదాన్ని అల్ట్రా హై వోల్టేజ్ అంటాం. 46 OHL, overhead line. Overhead line OHL అంటే. 47 UG, underground cables. అంటే ఓహెచ్ఎల్కి యూజీకి డిఫరెన్స్ ఏంటంటే, ఓహెచ్ఎల్ అనేది మనం పోల్స్ మీద వేస్తాం లేదా టవర్స్ మీద వేస్తాం. ఇప్పుడు మనకు బయట టవర్స్ కనబడుతుంటాయి, టవర్స్ మీద వైర్లు వెళ్తుంటాయి, వాటిని ఓవర్ హెడ్ లైన్స్ అంటాం, పైనుంచి వెళ్తుంది కాబట్టి. కొన్ని చోట్ల అండర్ గ్రౌండ్ వెళ్ళవలసి వస్తుంది, దాన్ని యూజీ అండర్ గ్రౌండ్ కేబుల్స్ వేస్తాం. ఇది మనకి వోల్టేజ్ లెవెల్స్ గురించి. ఇప్పుడు మనం ఎలక్ట్రికల్ పొటెన్షియల్ సేఫ్టీలో చూద్దాం. మనం 48 LA అంటే లైట్నింగ్ అరెస్టర్స్. ఈ లైట్నింగ్ అరెస్టర్స్ అనేవి సర్జెస్ వచ్చినప్పుడు మనకి సర్క్యూట్ని ప్రొటెక్షన్ చేస్తూ ఉంటుంది. ఎక్విప్మెంట్ డ్యామేజ్ కాకుండా ఈ ఎల్ఏ అంటే లైటింగ్ అరెస్టర్స్ అనేవి ఉపయోగపడుతుంది. Next 49 SPD, surge protection devices. SPD అంటే సర్జ్ ప్రొటెక్షన్ డివైజెస్. 50 RCD, residual current devices. 51 IP, ingress protection.
ఇది మనం ఐపీ ప్రొటెక్షన్ అంటే ఏంటంటే వాటర్ డస్ట్ రెసిస్టెన్స్ రేటింగ్ బట్టి చూస్తాం. IP 55, IP 66 ఇలా మనం చూస్తుంటాం దాన్ని. IP 45, IP 65 అంటే కొంచెం వాటర్ రెసిస్టెన్స్ అంటే ఎక్కువ ఉన్నదని అర్థం. ఇన్క్రీజెస్ ప్రొటెక్షన్ అంటాం, అంటే వాటరు డస్ట్ రెసిస్టెన్స్ రేటింగ్ అవి ఐపీలో ఉంటుంది. దాని ఫుల్ ఫామ్ వచ్చి increase protection. 52 NGR neutral grounding resistor. NGR అంటే neutral grounding resistor. 53 GPR ground potential rise, ground potential rise. 54 EPR earth potential rise. EPR అంటే ఎర్త్ పొటెన్షియల్ రైజ్. 55 PPE personal protective equipment. PPE అంటే పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్. ఒక మనిషికి తన యొక్క సేఫ్టీ కోసం వాడే పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్. ఇది వర్క్కి మారిపోతూ ఉంటుంది. అన్ని వర్క్స్కి కామన్గా సేఫ్టీ షూ ఉంటుంది, గ్లౌజెస్ ఉంటాయి, హెల్మెట్ ఉంటుంది. కొన్ని వాటికి స్పెక్ట్స్ ఉంటాయి, కొన్ని వాటికి మాస్క్స్ ఉంటాయి. ఈ విధంగా పీపీఈ అనేది వర్క్ని బట్టి మారిపోతూ ఉంటుంది. కోల్డ్ వర్కా, హైట్ వర్కా, ఎలక్ట్రికల్ వర్క్సా, ఇలా వర్క్ బేస్ చేసి పీపీఈ మారుతూ ఉంటుంది. 56 లోటో. లోటో వచ్చి లాకౌట్ ట్యాగౌట్. ఇది మెయింటెనెన్స్ సేఫ్టీ కోసం వాడతాం. అంటే ఎక్కడైనా గ్యాస్ కానీ గ్యాస్ వర్క్ చేసినప్పుడు గ్యాస్ వాల్వ్లో క్లోజ్ చేసి దానికి లాక్ చేస్తాం. ఎలక్ట్రికల్గా అయితే బ్రేకర్స్ ఆఫ్ చేసి దానికి లాక్ చేస్తాం. ఈ విధంగా లోటో అనేది చేస్తాం. లోటో అంటే లాకౌట్ ట్యాగౌట్. 57 ATEX అంటే అట్మాస్ఫిరిక్ ఎక్స్ప్లోజిబుల్. TW అంటే పర్మిట్ టు వర్క్. PTW అంటే పర్మిట్ టు వర్క్.